అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. ఈరోజు మాకు అమెరికాలో 20/5/2025 ఈరోజు హనుమత్ జయంతి. హనుమత్ జయంతి సందర్భంగా మీకందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. శ్రీ హనుమంతుల వారు శుభాశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఇది ముఖ్యంగా పిల్లల కోసం నేను ఇప్పుడు హనుమాన్ చాలీసా అర్థంతో సహా ఉన్నది నేను గూగుల్లో సెర్చ్ చేస్తే నాకు దొరికింది PDF. అది నేను ఇప్పుడు చదవటానికి పిల్లల కోసం నేను సిద్ధమవుతున్నాను. దయచేసి పెద్దలు పిల్లలకి వినిపించవలసిందిగా కోరుతున్నాను. అర్థంతో సహా తెలుసుకుంటే కనుక పిల్లలకి బాగా మనసుకు పడుతుంది కదా, అది చదువుకోవాలని నేర్చుకోవాలని ఆసక్తి కలుగుతుందనే ఉద్దేశంతో ఇలాగ నేను వీడియోలు చేస్తున్నాను. ఇప్పుడు సమ్మర్ వెకేషన్ కదా, పిల్లలందరికీ హాలిడేస్ కదా, కేవలం వారి కోసమే నేను ఇలాగ వీడియోలు చేస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను ఇది చదువుతాను. నాకు గూగుల్ సెర్చ్లో చేస్తే దొరికింది ఇది. ఈ రచించిన వారైతే స్తోత్రనిధి కోసం ఈ హనుమాన్ చాలీసాకి అర్థం బ్రహ్మశ్రీ మండా కృష్ణ శ్రీకాంత్ శర్మ గారు. ఇది హనుమాన్ చాలీసాకి అర్థం రాసిన గురువు గారి పేరు బ్రహ్మశ్రీ మండా కృష్ణ శ్రీకాంత్ శర్మ గారికి కృతజ్ఞతా నమస్కారాలు తెలుపుకుంటూ నేను ఇప్పుడు ఇది చదువుతాను, వినండి. తప్పులుంటే కనుక క్షమించండి. జై పవనపుత్ర హనుమాన్ కి జై. దోహా. శ్రీ గురు చరణ సరోజ రజ నిజ మన ముకుర సుధారి వరణౌ రఘువర విమలయస జోదాయక ఫలచారి. నేను చిన్నప్పుడు ఈ స్టైల్లోనే నేర్చుకున్నాను, అందుకని నాకు అలాగే వస్తుంది. ఇప్పుడు నేను చదివిన శ్లోకానికి దోహాకి అర్థం ఏంటంటే, శ్రీ గురుదేవుల పాదపద్మముల ధూళితో అద్దము వంటి నా మనస్సును శుభ్రపరుచుకుని చతుర్విధ ఫలములను ఇచ్చు పవిత్రమైన శ్రీ రఘువరుడు అంటే శ్రీ రామచంద్రమూర్తిని కీర్తిని నేను తలచెదను. శ్రీ రామచంద్రమూర్తి యొక్క కీర్తిని నేను తలచెదను అని ఇప్పుడు మొదటి దోహాలో మొదటి శ్లోకానికి అర్థం అనమాట. తర్వాత బుద్ధిహీన తను జానికే సుమిరౌ పవన కుమార బలబుద్ధి విద్యా దేహు మోహి హరహు కలేశ వికార.
ఈ శ్లోకానికి అర్థం, బుద్ధిహీన శరీరమును తెలుసుకుని ఓ పవనకుమారా అంటే ఆంజనేయ స్వామి, నిన్ను నేను స్మరించుచున్నాను. నాకు బలము, బుద్ధి, విద్యను ప్రసాదించి నా కష్టాలను, నాలో తరుము పుట్టుకొచ్చే వికారాలను తొలగించుము స్వామి. తర్వాత దోహా అయిపోయాక చౌపాయి. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీసతిహు లోకవు జాగర. అంటే ఓ హనుమంత, జ్ఞానము మరియు మంచి గుణముల సముద్రము వంటి నీకు, వానర జాతికి ప్రభువైన నీకు, మూడు లోకాలను ప్రకాశింపజేసే నీకు జయమొగ్గాక జయమొగ్గాక, నీకు జయము జయము హనుమంతుల వారికి. తర్వాత రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ. ఈ శ్లోకానికి అర్థం, నీవు శ్రీరామునికి దూతవు, అమితమైన బలము కలవాడవు, అంజనీదేవి పుత్రుడిగా పవనసుత అను నామము కలవాడవు. ఆంజనేయ స్వామిని ఇలాగ మనం స్తుతిస్తున్నామన్నమాట. తర్వాత మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి. ఈ శ్లోకానికి అర్థం, నీవు మహావీరుడవు, మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతికే సంగి. నీవు మహావీరుడవు, పరాక్రమముతో కూడిన వజ్రము వంటి దేహము కలవాడవు, చెడుమతి గలవారిని నివారించి మంచిమతి కలవారితో కలిసి ఉండువాడవు. తర్వాత శ్లోకం కంచన వరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ. దీని అర్థం కంచన, కాంచన అని మేము చదువుతాము. కాంచన రంగు అంటే బంగారు రంగు. కాంచన వరణ అని నాకు అలవాటు, ఇక్కడ కంచన వరణ అని రాశారు. ఓకే. బంగారు రంగు గల దేహముతో మంచి వస్త్రములు కట్టుకుని, మంచి చెవిదుద్దులు పెట్టుకుని, ఉంగరాల జుట్టుతో నువ్వు ఉన్నావు ఆంజనేయ స్వామి, ఉంగరాల జుట్టు గలవాడవు. ఆంజనేయ స్వామిని ఎంత బాగా వర్ణించారో చూడండి. తులసిదాస్ గారు రచించింది కదా ఇది హనుమాన్ చాలీసా. హాద వజ్ర ఔరు ధ్వజా విరాజై కాంధే మూంజ జనేవు సాజై. అర్థం, ఒక చేతిలో వజ్రాయుధమును, గద, వజ్రాయుధం అంటే గద, మరొక చేతిలో విజయానికి ప్రతీకైన ధ్వజము, ధ్వజము అంటే జెండా పట్టుకుని భుజము మీదుగా జనేయును, జనేయును అంటే యజ్ఞోపవేతమట, జనేయును ధరించిన వాడవు, యజ్ఞోపవేతాన్ని ధరించిన వాడవు. ఒక చేతిలో వజ్రాయుధాన్ని, హాద వజ్ర ఔరు ధ్వజా విరాజై కాంధే మూంజ జనేవు సాజై. ఇది ఈ శ్లోకానికి ఒక చేతిలో వజ్రాయుధము, మరొక చేతిలో విజయానికి ప్రతీకైన ధ్వజము పట్టుకుని భుజం మీదుగా జనేయును ధరించిన వాడవు, యజ్ఞోపవేతం ధరించిన వాడవు ఆంజనేయ స్వామి.
శంకర సువన కేసరీ నందన తేజ ప్రతాప మహాజగవందన. అర్థం: శంకరుని అవతారముగా కేసరీపుత్రుడవైన నీ తేజస్సును ప్రతాపమును చూసి జగములు వందనాలు చేసినవి. విద్యావాన గుణీయతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర. అర్థం: విద్యావంతుడవు, మంచి గుణములు కలవాడవు, బుద్ధి చాతుర్యము కలవాడవు అయిన నీవు శ్రీ రామచంద్ర కార్యము చేయుటకు ఉత్సాహముతో ఉన్నవాడవు ఆంజనేయ స్వామి. తర్వాత ప్రభు చరిత్ర సునివే కోరసియా రామ లఖన సీతామన బసియా. అర్థం: శ్రీ రామచంద్ర ప్రభువు యొక్క చరిత్రను వింటంలో తన్మయత్వం పొంది శ్రీ సీతారామలక్ష్మణులను నీ మనస్సులో ఉంచుకున్నవాడవు ఆంజనేయ స్వామి. సూక్ష్మరూపధరి సియహి దికావా వికట రూపధరి లంక జరావా. సూక్ష్మరూపము ధరించి సీతమ్మకు కనిపించిన వాడవు, భయానక రూపము ధరించి లంకను కాల్చిన వాడవు. ఇన్ని రకాలుగా కదా ఆంజనేయ స్వామికి ఉన్న శక్తులు. పిల్లలు వింటున్నారా? ఆంజనేయ స్వామి జై బజరంగ బలి అంటారు కదా. ఆంజనేయ స్వామిని తలుచుకుంటే చాలు పిల్లలకి ఎంతో ఉత్సాహం వచ్చేస్తుంది కదా. తర్వాత భీమరూపధరి అసుర సంహారే రామచంద్రకే కాజ సంవారే. అర్థం: మహాబల రూపమును ధరించి, భీమరూపం అంటే మహాబల రూపమును ధరించి రాక్షసులను సంహరించిన వాడవు, శ్రీరామచంద్రుని పనులన్నింటినీ నెరవేర్చిన వాడవు నువ్వే ఆంజనేయ స్వామి. లాయ సంజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హరశివురలాయే. సంజీవన్ని తీసుకువచ్చి లక్ష్మణ్ణి బ్రతికించిన నీ వల్ల శ్రీ రఘువీరుడు చాలా ఆనందించాడు. సంజీవుని తీసుకువచ్చి లక్ష్మణ్ణి బ్రతికించిన మూలంగా శ్రీ రఘువీరుడు అంటే రాముడు చాలా ఆనందించాడు. రఘుపతికి నీ బహుత బడాయి తుమ మమ ప్రియ భరత సమభాయి. ఇది కొంచెం భేదంగాను మేము చదువుకున్న దాంట్లో ఉంది. రఘుపతికి నీ బహుత బడాయి, ఇది తేడాగా ఉంది శ్లోకం, వేరేగా ప్రింటింగ్ అయ్యిందంతేను. ఒక్కొక్కరు ఒక్కొక్కలా రాస్తారు కదా. రఘుపతికి నీ బహుత బడాయి తుమ మమ ప్రియ భరత సమభాయి. కహా భరత సమ తుమ ప్రియ భాయి, ఇది మేము చదువుకునేది, అది కూడా ఇచ్చారు. పాఠ భేద, పాఠం భేదం.
రఘుపతి కిహ్ని బహుత బడాయి తుమ మమ ప్రియ భరత సమభాయి. అర్థం: అంత ఆనందంలో ఉన్న శ్రీరాముడు నిన్ను మెచ్చుకుని తన తమ్ముడైన భరతుని వలె నీవు తనకి ఇష్టమైన వాడవు అని పలికెను. సహసవదన తుమ్హరో యశ గావై అసకహి శ్రీపతి కంఠ లగావై. సహసవదన తుమ్హరో యశ గావై అసకహి శ్రీపతి కంఠ లగావై. కంఠ లగావై. వేనోళ్ల నిన్ను కీర్తించిన శ్రీరాముడు ఆనందంతో నిన్ను కౌగిలించుకున్నాడు. సనకాదిక బ్రహ్మాది మునీష నారద శారద సహిత అహీష యమ కుబేర దిగపాల జహాతే కవి కోవిద కహి సకే కహాతే. ఈ రెండు శ్లోకాలకి కలిపి అర్థం ఇచ్చారు. సనకాది ఋషులు, బ్రహ్మాది దేవతలు, నారదుడు, విద్యా విశారదులు, ఆదిశేషుడు, యమకుబేరాది దిక్పాలురు, కవులు, గోవిందులు వంటి ఎవరైనా నీ కీర్తిని ఏమని చెప్పగలరు? ఎవరు వర్ణించనలవు కాని కీర్తి కల గొప్ప స్వామి ఆంజనేయ స్వామి. తుమ ఉపకార సుగ్రీవహి కీన్న రామ మిలాయ రాజపద దీన. నీవు సుగ్రీవునికి చేసిన గొప్ప ఉపకారం ఏమిటంటే రామునితో పరిచయం చేయించి రాజపదవిని కల్పించావు. తుమ్హరో మంత్ర విభీషణ మాన లంకేశ్వర భయ సబ జగ జాన. నీ ఆలోచనను విభీషణుడు అంగీకరించి లంకకు రాజు అయిన విషయము జగములో అందరికీ తెలుసు. నీ ఆలోచనను విభీషణుడు అంగీకరించి లంకకు అంగీకరించాట. అది ఎవరు? లంకకు రాజు అయిన విషయము జగములో అందరికీ తెలుసు. యుగ సహస్ర యోజన పరభాను లీల్యోతాహి మధుర ఫలజాను. యుగ సహస్ర యోజనముల దూరంలో ఉన్న భానుడిని అంటే సూర్యభగవాన్ని మధుర ఫలమని అనుకుని అవలీలగా నోట్లో వేసుకున్నవాడవు. ఈ సంఘటన చాలామందికి పిల్లలకు కూడా తెలిసే ఉంటుంది అని అనుకుంటున్నాను నేను. మాకైతే చిన్నప్పుడు కొంచెం తెలుసు దాని అర్థం. ప్రభు ముద్రికా మేలు ముఖమాహి జలధిలాంగిగై అచర జనాహి. అలాంటిది శ్రీరామప్రభు ముద్రికను అంటే ఉంగరాన్ని నోట కరిచి సముద్రాన్ని ఒక్క ఉదుటన దూకావు. అలా అనుకోవటంలో ఆశ్చర్యం ఏముంది? అంతటి శక్తి గల స్వామివి కదా నీవు. దుర్గమ కాజ జగత్ కే జేతే సుగమ అనుగ్రహ తుమ్హరే తేతే. జగములో దుర్గము వలె కష్టమైన పనులు నీ అనుగ్రహం వలన సుగమం కాగలవు. చూసారా పిల్లలు? అందుకనే ఆంజనేయ స్వామిని తలుచుకోండి, ఆంజనేయ స్వామి శక్తి యుక్తి ఇస్తాడు అంటారనమాట. జగములో అంటే ప్రపంచంలో, దుర్గము వలె అంటే కష్టసాధ్యమైన పనులన్నింటినీ నీ అనుగ్రహం వల్ల మేము నెరవేర్చుకోగలము. అందుకనే ఆంజనేయ స్వామిని బాగాను కోరుకోమంటారనమాట.
రామ దువారే తుమ రఖవారే హోతన ఆజ్ఞా బిను పైఠారే. శ్రీ రామద్వారానికి నీవు కాపలాగా ఉన్నావు. నీ అనుమతి లేకపోతే ఎవరైనా అక్కడే ఉండిపోవాలి, ఆ ద్వారం దగ్గరే. సబ సుఖ లహై తుమ్హారీ శరణ తుమ రక్షక కాహు కోడరనా. ఈ అర్థం, నీ ఆశ్రయంలో అందరూ సుఖముగా ఉంటారు, నీవే రక్షకుడవు, నీవే రక్షకుడు కదా. అయితే ఇంకా మాకందరికీ భయం ఎందుకు స్వామి? నిర్భయంగా ఉందాం మనమందరం. జై పవనపుత్ర హనుమాన్కి. ఆపన తేజ సంహారో ఆపై తీనో లోక హాంకతే కాంపై. నీ తేజస్సును నీవే నియంత్రించగలవు, నీ కేకతో మూడు లోకాలు కంపించగలవు. భూత పిశాచ నికట నహి ఆవై మహావీర జబ నామ సునావై. భూతములు ప్రేతములు దగ్గరకు రావు, మహావీర అనే నీ నామం చెప్తే చాలు. అందుకని పిల్లలకి జ్వరం వచ్చినప్పుడు శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని మాకు మా పెద్దవాళ్ళు చెప్పారు. నేను మా పిల్లలకు కూడా చిన్నప్పుడు అదే చెప్పేదాన్ని. ఇప్పుడు మా మనవలకు కూడా అదే చెప్తున్నాను. ఎప్పుడైనా సరే భయం వేసినప్పుడు, చీకట్లో ఉన్నప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, ఇట్లా కష్టకాలంలో పిల్లలకి ఫస్ట్ నేర్పించేది అది, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అనుకోమని. మీకు కూడా తెలిసే ఉంటుంది కదా పిల్లలు, మీ అమ్మలు కానీ నాన్నలు కానీ, లేకపోతే నాలాగే ఇలాగా నానమ్మలు అమ్మమ్మలు కూడా చెప్పే ఉంటారు కదా. నాసై రోగ హరై సబ పీరా జపత నిరంతర హనుమత వీరా. దీని అర్థం రోగములు నశిస్తాయి అంటే ఆంజనేయ స్వామి నామం తలుచుకున్నంతలోనే రోగములు నశిస్తాయి, పీడలు హరించబడతాయి. ఓ హనుమంతా వీరా, నీ జపమూలన మాకు ఇన్ని లాభాలు చేకూరుతున్నాయి స్వామి. సంకట సే హనుమాన చుడావై మనక్రమ వచన ధ్యాన జోలావై. మనస్సు కర్మ వచనము చేత ధ్యానము చేస్తే సంకటముల నుంచి ఓ హనుమంతా నీవు విముక్తునిగా మమ్మల్ని చేయగలవు. అందుకని అందరూ కూడా ఆంజనేయ స్వామిని బాగా పూజిస్తారనమాట. ప్రతి గ్రామంలో కూడాను రామాలయం లేకుండా ఉండదు కదా. పూర్వకాలం నుంచి ఇదే కదా, ప్రతి గ్రామంలో కూడా రామాలయం ఉంటుంది. రాముడు ఉన్నాడంటే ఆంజనేయ స్వామి కూడా ఉంటాడు కదా, అసలు నో డౌట్. సబ పర రామ తపస్వి రాజా తినకే కాజ సకల తుమ సాజా. అర్థం, అందరికన్నా తాపసుడైన రాజు శ్రీరాముడు, ఆయనకే నీవు సంరక్షకుడవు, ఇంకా మాకు ఎందుకు కావు నువ్వు సంరక్షకుడవు కదా. ఔర మనోరథ జో కొయిలావై సోయి అమిత జీవన ఫలపావై. అర్థం, ఎవరు కోరికలతో నీ వద్దకు వచ్చినా వారి జీవితంలో అమితమైన ఫలితాలను ఇవ్వగలవు. ఇంతకన్నా కావాల్సిందేముంది? అందరూ కూడా మనం ఆంజనేయ స్వామిని పూజిద్దాము, ప్రార్థిద్దాము. పూజించటం అంటే ప్రార్థన చేయటం ముందు.
చారోయుగ ప్రతాప తుమ్హారా హై పరసిద్ధ జగత ఉజియారా. నాలుగు యుగాల్లో నీ ప్రతాపము ప్రసిద్ధము మరియు జగత్తుకు తెలియపరచడమైనది. నాలుగు యుగాల్లో కూడా హనుమంతుల వారు, ఆయన చిరంజీవి అంటారు కదా, తెలుసా పిల్లలు మీకది? ఆయన చిరంజీవి, ఎప్పటికీ ఉంటారు, ఉన్నారు. సాధు సంతకే తుమరఖవారే అసుర నికందన రామదులారే. సాధువులకు సంతులకు నీవు రక్షకుడవు, అసురులను అంతము చేసిన వాడవు, రామునికి ప్రేమపాత్రుడవైన వాడవు నువ్వు ఆంజనేయ స్వామి. అష్టసిద్ధి నవనిధికే దాత అసవర దీనా జానకి మాత. ఎనిమిది సిద్ధులు, అష్టసిద్ధులు అంటే ఎనిమిది సిద్ధులు, తొమ్మిది నిధులు ఇవ్వగలిగిన శక్తి జానకీమాత నీకు వరంగా ఇచ్చింది. జానకీమాత అంటే సీతాదేవి ఏం వరం ఇచ్చిందంట? ఎనిమిది సిద్ధులు తొమ్మిది నిధులు ఇవ్వగలవు నువ్వు ఆంజనేయ స్వామి అనేటువంటి అని చెప్పి జానకీమాత అటువంటి శక్తిని ప్రసాదించిందంట. ఎవరికి? మన పవనపుత్ర హనుమాన్కి. రామ రసాయన తుమ్హరే పాస సదా రహో రఘుపతికే దాస. దీని అర్థం, నీ వద్ద రామరసామృతం ఉన్నది, దానితో ఎల్లప్పుడూ రఘుపతికి దాసునిగా ఉండగలవు నువ్వు. అందుకనే చెప్తారు కదా, రామనామం ఎక్కడైతే స్మరించబడుతుందో అక్కడ ఆంజనేయ స్వామి చక్కగా నమస్కారం చేసుకుంటూ ఆనంద బాష్పాలు కారుస్తూ వచ్చి కూర్చుని వింటాడట. మనకి కనిపించడు కదా, వస్తాడు ఉంటాడు. అది తుమ్హరే భజన రామక పావై జన్మ జన్మకే దుఃఖ బిసరావై. నిన్ను భజిస్తే శ్రీరాముడు లభించి జన్మజన్మల్లో ఉన్న దుఃఖముల నుండి ముక్తుణ్ణి చేయగలడు శ్రీరాముడు. నిన్ను భజిస్తే చాలు, శ్రీరాముడు మనకి జన్మ జన్మల్లో దుఃఖాల నుండి విముక్తులైపోయేలాగా చేయగలరట శ్రీరామచంద్రమూర్తి. అంతకాల రఘుపతి పురజాయి జహా జన్మ హరిభక్త కహాయి. అంత్యకాలమున శ్రీ రఘుపతిపురమునకు వెళితే తర్వాత ఎక్కడ పుట్టినా హరిభక్తుడని కీర్తింపబడతారు. ఔర దేవతా చిత్తన ధరయి హనుమత సేయి సర్వసుఖ కరయి. వేరే దేవతను తలుచుకునే అవసరం లేదు, ఒక్క హనుమంతుడే సర్వసుఖాలను కలిగించగలడు. చూసారా పిల్లలు, ఎంత శక్తివంతుడో మన ఆంజనేయ స్వామి. సంకట హటై మిటై సబ పీరా జో సుమిరై హనుమత బలవీరా. కష్టాలు తొలగిపోతాయి, సంకటాలంటే కష్టాలు, పీడలు చెరిగిపోతాయి. ఎవరైతే బలవంతుడైన హనుమంతుణ్ణి స్మరిస్తారో వారికి కష్టాలు తొలగిపోతాయంట, పీడకలన్నీ రాకుండాను చెరిగిపోతాయంట. ఇంతటి శక్తి ఉందన్నమాట హనుమంతుని నామం. ఆంజనేయాయ నమః అనుకుంటే చాలు.
జై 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 హనుమాన గోసాయి కృపా కరహు గురుదేవ కి నాయి. జై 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 హనుమాన స్వామికి జై జై జై. పవనపుత్ర హనుమాన్కి గురుదేవుల వలె మాపై కృపను చూపుము. జై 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 హనుమంత, గురుదేవుల వలె మాపై కృపను చూపుము. యహ శతవార పాఠ కర కోయి చోటహి బంది మహాసుఖ హోయి. అర్థం, ఎవరైతే 100 సార్లు దీనిని పై శ్లోకమును పఠిస్తారో బంధముక్తులై మహాసుఖవంతులు అవుతారు. ఓన్లీ పై శ్లోకం ఒక్కటే అని చెప్తున్నారు. హనుమాన్ చాలీసా మొత్తం అని కూడా చెప్పట్లేదు. లేకుంటే మొత్తం హనుమాన్ చాలీసాకే వర్తిస్తుందో ఇది. నేను ఇంకా పై శ్లోకం అంటే జై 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 హనుమాన గొసాయి కృపాకరహు గురుదేవకి నాయి. జై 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 హనుమాన్ స్వామికి, గురుదేవుల వలె మాపై కృపను చూపుము. యహ శతవార పాఠ కర కోయి చోటహి బంది మహాసుఖ హోయి. ఎవరైతే 100 సార్లు దీనిని పై శ్లోకాన్ని దీనిని అంటే పఠిస్తారో వారు బంధముక్తులై మహాసుఖవంతులు అవుతారు. బంధ విముక్తులై. జోయ పడై హనుమాన చాలీసా హోయ సిద్ధి సాకి గౌరీసా. ఎవరైతే ఈ హనుమాన్ చాలీసాను చదువుతారో వారి సిద్ధికి గౌరీశుడే అంటే శివుడే సాక్షి. తులసీదాస సదా హరి చేరా కీ జైనాద హృదయ మహడేరా. తులసీదాసు ఎల్లప్పుడూ హరికి సేవకుడిని కాబట్టి నా హృదయం కూడా నీ నివాసముగా చేసుకో ఓ నాదా, ఓ హనుమంత. తులసీదాసు వారు ఇలాగ ప్రార్థిస్తున్నారు. తులసీదాసు వలె ఎల్లప్పుడూ హనుమకు సేవకుడిని నేను అని తులసీదాస్ గారు చెప్పుకుంటున్నట్టు ఈ శ్లోకం అన్నమాట. దోహ. పవన తనయ సంకటహరణ మంగళమూరతి రూప రామలఖన సీతా సహిత హృదయ బసహు సురభూప. పవనకుమార, సంకటములను తొలగించువాడా, మంగళమూర్తి స్వరూప ఓ హనుమంత, రామలక్ష్మణ సీతా సహితముగా దేవతా స్వరూపముగా నా హృదయమునందే ఎల్లప్పుడూ నివసించుము. ఇదండి ఈ శ్లోకానికి, ఈ హనుమాన్ చాలీసాకి మొత్తం అర్థం ఇది.